ఏంటండి షో మధ్యలో వెళ్ళిపోతున్నారు?
మా అమ్మకి హార్ట్ అటాక్ అండి, హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అర్జెంట్ గా వెళ్ళాలి, అందుకనే.
అయ్యో హాస్పిటల్ ముందు రండి.
Thanks అండి.
ఎవరు నువ్వు? ఎందుకు లోపల పెడతావు సామాన్?
అన్న హాస్పిటల్లో ఉన్నారంటమ్మా.
ఇటు మాట్లాడవా నువ్వు? చూడు నువ్వు.
Service first,
duty next. ఎవరు నువ్వు? ఎవరు?
పోలీస్.
పోలీసువా? సార్ సార్ సార్, నీ దండం పెడతా సార్, నీ కాలు మొక్కుతా సార్, ఫోటోలు తీయద్దు సార్.
జరగా.
సార్ నా పేరు రమేష్ యాదవ్ సార్.
నీ పేరేంటి? ఏరియా?
ఇంతకీ ఎక్కడికి వెళ్ళాలి సార్?
మీరు ఎక్కడికి వెళ్ళాలండి?
ఎక్కడికో చెప్పమ్మా.
అపోలో
ఎక్కు ఎక్కు, ముందు బండిది.
నేను తీసుకెళ్తా సార్, నేను తీసుకెళ్తా.
అమ్మకేం కాదు మేడం.
ఏంటి నా కొడుకుని అరెస్ట్ చేశారా?
సార్ సార్ నేనేం చేయలేదు సార్, సార్ నేనేం చేయలేదు సార్, సార్ సార్ చెప్పండి సార్.
ఆగండి ఆగండి ఆగండి. ఏంటి గొడవ? నేను చెప్పేది వినండి.
నా కొడుకు దొంగ అంటున్నారా?
సెల్ఫీ. నేను చెప్పేది వినండి. సెల్ఫీ. గొడవ చేశారంటే మొత్తం అందరినీ లోపల దోసేస్తాను. సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, హ్యాండ్ బ్యాగ్లు ఏమైతే మిస్ అయిపోయినాయో మొత్తం లిస్టు రాసి మా లేడీ కానిస్టేబుల్కి ఇవ్వండి. వాడిని బాగా ఇంట్రాగేట్ చేసి, అరే నువ్వు ఆగరా, ఆగా.
సార్ సార్ నేనేం చేయలేదు సార్.
వాడిని ఇంట్రాగేట్ చేసి 2-3 రోజుల్లో ఏం జరిగిందో మీ అందరికీ ఇంటిమేట్ చేస్తాను. ఓకే, నా స్మైల్.
ఏం చేస్తారు ఇప్పుడు?
ఓహో, వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఏంట్రా?
నాకే సంబంధం లేదు సార్, నేను దొంగ కాదు సార్. అమ్మ దూరు సార్, ఆ దొంగ కొట్టేసి సార్.
ఆగు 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 ఆగు.
నేనెందుకు చేస్తాను సార్?
నీ మీద కేసు బుక్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారనుకో, పోలీసు ఉద్యోగానికి పనికి రాకుండా పోతావు.
అయ్యో వద్దయ్యా, జీవితం పాడైపోద్దయ్యా, మీకు దండం పెడతానయ్యా, ఎఫ్ఐఆర్ వద్దయ్యా.
ఓకే ఓకే ఓకే, ఆగమ్మా ఆగు.
అయ్యా Sir please.
Sir
చూడు, మీ అమ్మ మొహం చూసి ఇప్పుడు వదిలేస్తున్నాను.
సార్
3 రోజుల్లో దాన్ని ఎవరినో ఎతికి ఆ సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, బ్యాగులు మొత్తం తీసుకొచ్చి ఈ స్టేషన్ లో అప్పగించాలి.
సార్
లేదంటే ఎఫ్ఐఆర్.
అయ్యో అయ్యో వద్దయ్యా, వాడి జీవితం పాడైపోద్దయ్యా.
ఊరికే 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 ఊరికేనమ్మా.
అయ్యా అయ్యా అయ్యో వద్దయ్యా వద్దయ్యా, నీకు దండం పెడతానయ్యో, దండం పెడతానయ్యో, అయ్యా వద్దయ్యా, అయ్యో వద్దయ్యా, జీవితం పాడైపోద్దయ్యా, రామారావు
పెట్ట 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 పెట్ట, నువ్వు తీసుకెళ్ళా బాబు, తీసుకెళ్ళు. పెట్టని చెప్పాను కదా. ఓకే ఓకే ఓకే, పెట్ట పెట్ట పెట్ట, తీసుకెళ్ళి తీసుకెళ్ళి తీసుకెళ్ళు తీసుకెళ్ళు, తొందరగా తీసుకెళ్ళు తీసుకెళ్ళు. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. నువ్వు మళ్ళీ రాకతాలు. అబ్బో, టెన్షన్లో నేను అర్జెంటుగా ఫేస్బుక్ లో పెట్టాలి. ఎన్ని లైక్స్ వస్తాయో.
అరే రామారావు, ఈ గొడవలని తొందరగా క్లియర్ చేసుకోరా. వచ్చే నెల నీకు ఎస్ఐ సెలక్షన్, లేదంటే మళ్ళీ గోవిందా గోవిందా.
ఇక్కడ సెల్ ఫోన్లు పనిచేయవు జమున, ఇది జామరు.
జామరా అంకుల్?
అమ్మ కొట్లో బలదు హాస్పిటల్ ఉందో దొంగని ప్లేడిస్తే నిజం నమ్మేసి ఎగేసుకుని హెల్ప్ చేసి ఇరుక్కుపోయారు బాబాయ్. నన్ను దొంగంటే ఏంటి బాబాయ్? ఎంత బాధేస్తుంది తెలుసా?
అసలు పాప ఎలా ఉంటుంది?
Height 5'7.5", 34 24 34 36, brown eyes, తెల్లటి తెలుపు, అథ్లెటిక్ బిల్డ్, కత్తి లాంటి ఫిగర్.
అదన్నమాట సంగతి.
కోటమల్ల ఎలా కొనుక్కుందా? ఏదో ఆడపిల్ల కదా వచ్చి అడిగింది కదా జాలి పడి రన్నింగ్ ఆటో కూడా ఆపి లోపల కస్టమర్ కిందకి దింపి నేనే స్వయానా సూట్ కేసు తీసుకుని లోపల కూర్చోబెట్టి ఆటోను ఒక ఫోటో, డ్రైవర్ ఒక photo.
Ramesh Yadav sir.
అబ్బా దొంగనా? చాచా డబల్ కా మీటర్ లెక్కున్నా సార్, మీరు పొరపడుతున్నారు.
చెప్పు, దాన్ని ఎక్కడ తిప్పావురా?
పోలీసు వాళ్ళతో కొడుతున్నా సార్. దేన్ని?
దాన్నే.
దాన్ని
నీ డబుల్ కా మీటారా గూట్లే.
ఎక్కడ వదిలిపెట్టినా బా? IPS officer colony.
IPS officers కాలనీనా? దొరికింది దొరికింది. బండి బండి తిప్పు, తొందర తిప్పరా,
అదే పోనీ సార్. అవును సార్.
త్వరగా త్వరగా
ఉండండి సార్.
హాయ్,
ఏటోలు పాప, ఎటు వెళ్ళిపోతున్నావేటి?
మెల్లగా సార్, మెల్లగా సార్.
బంజారా హిల్స్ కి వెళ్ళాలి.
నాను అటే వెళ్ళిపోతున్నావు, డ్రాపింగ్ చేసి మొత్తమా?
Thank you.
Fast fast fast. ఉండండి సార్, తిప్పుతున్నా సార్, తిప్పుతున్నా కదా
త్వరగా పోరా.
మీరు చాలా స్వీట్ అండి.
సార్. సార్ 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 పడిపోతారు సార్. సార్ రండి సార్, రండి, కూర్చోండి, నేను చేంజ్ చేస్తాను సార్.
ఏయ్ తీ తీ తీ
సార్ అమ్మాయి దొంగ అనుకున్నా, ఈడు కూడా పెద్ద దొంగలాగా ఉన్నాడు సార్. ఈడే దొరకట్లేదు.
ఫాస్ట్గా పో.
వెళ్తున్నా సార్. సార్ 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 మెల్లగా సార్, పడిపోతారు సార్. సార్
నీ అమ్మ కడుపు మాడా.
ఈడు కూడా అయిపోయాడు సార్.
వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
కాపాడండి కాపాడండి, దొంగ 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 దొంగ. కారెక్కన కత్తి కత్తి చూపించిందండి, నాలుగు పీకేసిందండి, నా గొలుసు, ఉంగరాలు, పర్సు, ఆధార్ కార్డు కూడా తప్పించింది.
నీకా చూపిస్తుందా? దొంగముండ్రా అది.
కాపాడండి బాబు, పర్సు పర్సు.
సార్ సార్ అది కూడా సార్ కారు.
Oh shit.
దొరికింది. దిగు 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 దిగు.
Oh my God. Who are you?
అమ్మా ఇంగ్లీషే దొంగ మోహన్ దానా. దిగు దిగు దిగ.
Hey, don't touch me. Leave me.
అబ్బా
పోలీస్ స్టేషన్ పా,
Hello? What are you doing?
కత్తిలాగుందిరా పోరి, ఇది దొంగ.
నీకు దన్ను పెడతా. ముందు పోలీస్ స్టేషన్ రా.
Man, leave me. Don't touch me.
please please Please, ఆ సెల్ ఫోన్ కేసు నా మీద పెట్టారు.
What?
నా పోలీస్ సెలక్షన్ ప్రాబ్లంలో పడింది.
Hey.
స్టేషన్కి వచ్చి నిజం ఒప్పేసుకో please please.
What cell phones, man? Please, bro.
బ్రోనా ముందు పోలీస్ స్టేషన్ పా.
Leave me.
A please వచ్చి నిజం ఒప్పేసుకోవే Please.
Leave me, bro. Hello? Help!
హెల్పా సెలవే.
Help!
Help help.
చెప్తుంటే అర్థం కాదురా నీకు?
అమ్మో నాకెందుకులే, ఎగిరెగిరి అంతా ఉంది.
అమ్మా అయ్యా అమ్మని
ఏంటి ఎక్కిరితనిందా?
ఆల్మోస్ట్ దొరికేసింది, పట్టేసుకున్నాను. ఈ టైంలో ఎగిరి తన్ని పారిపోయింది సార్.
ఫోటో తీసావా?
ముఖం పగిలిపోయింది, పళ్ళు రాలిపోయినాయి ఏమో భయపడుతుంటే ఫోటో ఎలా తీస్తాం సార్?
ఇలా అప్పుడు గాని ఫోటో తీసి ఫేస్బుక్ లో పెట్టుంటే ఈ పాటికి 200 లైక్స్ వచ్చాయి తెలుసా?
ఇల్లు గాలి ఒకడేడు.
మిగతా నాకు తెలుసులే దరిద్రుడా. నీ ఫోటో తీసి ఫేస్బుక్ లో పెట్టేస్తాను రోయ్, లంచం తీసుకుంటున్నావు. మినిమం 1,00,000 లైక్స్ వస్తాయి.
ఏమో మర్యాదగా మాట్లాడండి నా కొడుకు గురించి.
ముందు నీ కొడుకు ఎక్కడున్నాడో చెప్పు.
అమ్మా ఆగండి, ఆగండి, ఆగండి. ఏమైందండి?
సెల్ ఫోన్ సంగతి ఏంట్రా?
ఆ పని మీద వస్తున్నానండి.
అంటే పనిచేసుకున్నారా?
హలో బ్రో, మర్యాదగా వాళ్ళ ఫోన్ వాళ్ళకి ఇచ్చేసేయ్, లేదా
తమ్ముడు నేను మాట్లాడతా.
నిజంగానే సార్, నాకేం సంబంధం లేదు సార్, ప్లీజ్ నన్ను నమ్మండి.
కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ యాక్టింగ్.
నువ్వు ఉండవే అన్నా, ప్లీజ్ అన్నా, మొబైల్స్ అన్నా, నీకు దండం పెడతానన్నా.
ప్లీజ్ అమ్మా, నిజంగా.
గీ పాడుకొని బతుకులాడుతావు? మల్కాజ్గిరి సుబ్బానాయుడు మా మామ మంచిగుండా.
ఏంటే అసలు మాకు ఆ దొంగకి ఏ సంబంధం లేదు.
Supposed to be protectors no this దొంగ.
ఏమమ్మో ఏంటి దొంగ అంటున్నావు? మా ఇంటి వంట లేదు తెలుసా? వీడు ముత్తాత ఎవరో తెలుసా?
జమున, రమ్మ లోపలికి తీసుకెళ్ళు. ముందు లోపలికి ఒకసారి
అందరినీ ఎగిరి ఎగిరి దంతలు.
బ్రో, ఫోన్ పోతే వచ్చే ప్రాబ్లమ్స్ నీకు అర్థం కావట్లేదు.
ఓహో, ఫోన్ పోయిందని భయం కాదు అస్తమా, వీళ్ళు తీసుకున్న సెక్సీ సెల్ఫీలు, వీడియోలు బాయ్ ఫ్రెండ్స్ కి పంపుకున్న హాట్ హాట్ మెసేజ్లు బయట పడతాయని మాకు తెలీదా ఏంటి మీ వేషాలు?
జమున, నువ్వు ఆగు. జమున, లోపలికి వెళ్ళు. జమున, నువ్వు లోపలికి వెళ్ళు. ప్లీజ్ అండి, నేను ఏదో చేస్తా, నాకు కొంచెం టైం ఇవ్వండి.
मुख्तार भाई, माल किधर है रे?
आपके लिए बाबू, अफगानिस्तान से एकदम fresh, first class cocaine.
Sexy रे तू।
చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా.
రే, check it out.
और ये कोरस्टिवा 5 ml German में आपके लिए दिवाली प्रेजेंट। బాబు, రేపు నేపాల్ నుంచి మాల్ వస్తుంది.
Okay, no problem. Vikarabad forest కదా, सी रमेश गड़ना <laughs> लाइट ले ले, तू अपना काम कर ले।
మళ్ళీ కలుస్తాం sir.
Love you dude. Hey, make a line for me రా.
Hey baby, Missed you.
Rahul, stop it. Rahul, leave me. Rahul, leave me, Rahul.
Why?
Please Rahul, please Rahul, Rahul నన్ను వదిలే ప్లీజ్. నా వీడియోస్ నాకు ఇచ్చేసే. నిన్ను నమ్మినందుకు, నీతో ఉన్నప్పుడు వీడియోలు తీస్తూ బ్లాక్మెయిల్ చేస్తూ నువ్వు నీ ఫ్రెండ్స్ రకరకాలుగా. ప్లీజ్ రాహుల్, ప్లీజ్ నన్ను వదిలే ప్లీజ్. ఆ వీడియోస్ నాకు ఇచ్చేసే. కావాలంటే ఈ ఊరు వదిలేసి వెళ్ళిపోతాను నేను. ప్లీజ్.
ఓకే ఓకే, ఇచ్చేస్తా, నెక్స్ట్ మంత్ ఇచ్చేస్తా.
నువ్వు 6 నెలల నుంచి ఇదే చెప్తున్నావు. ఈ రోజు నువ్వు ఇవ్వకపోతే?
లేకపోతే?
ఇవ్వకపోతే ఇక్కడి నుంచే మీ డాడీ దగ్గరికి వెళ్ళి అన్ని చెప్పేస్తాను. నాకేమైనా సరే నిన్ను మాత్రం వదలను.
Baby, why you so hassle?
ఏం చేస్తున్నావు?
నాన్నకు చెప్తుందంట, నాన్నకు చెప్తుందంట, నాన్నకు చెప్తుందంట. పాపం సూసైడ్ చేసుకుందా.